Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. రోజు ఈ వీడియోలో శనగబాల పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇది చాలా ఇష్టం అండి మా ఇంట్లో. ఈవెన్ దేవునికి నైవేద్యం కూడా పెట్టచ్చండి మనము శనగబాల పాయసం. సో సింపుల్గా ఓన్లీ శనగబాలతో రెడీ చేసానండి బెల్లంతో. సో ఇలా నానబెట్టుకొని కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు are 1 hour ముందు. సో అలా నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేయండి. ఏమైనా కట్టెల పొయ్యి మీద చేయొచ్చండి. సో నేను ఇలా చేసాను ఈరోజు. ఇలా బాగా ఉడకబెట్టండి. సో ఈ శనగబాల కాంబినేషన్లో మనము కొబ్బరి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. సో కొబ్బరి ముక్కలుగా కట్ చేసి అలా చేశానండి ఉడికేటప్పుడే. సో కొలతగా తీసుకోవాలండి. ఒక బౌల్లో శనగబేలకు ఒక బౌల్లో ఇలా బెల్లం యాడ్ చేయాలండి. సో అండ్ ఇలాచి పౌడర్ యాడ్ చేయాలి, నెయ్యి యాడ్ చేయాలి. ఉడికిన తర్వాత యాడ్ చేయాలండి ఇవన్నీ. 90% అలా ఉడికిన తర్వాత అన్న పాలు యాడ్ చేయండి. అంతే అండి, సింపుల్ రెసిపీ. అండ్ ఈ కాంబినేషన్లో మనం సగ్గుబియ్యము సేమియా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఈవెన్ ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు, బొంబాయి రవ్వ. సో సూపర్గా ఉంటుంది. సో నేను ఇలా సింపుల్గా రెడీ చేశానండి. సో మీరు కూడా ట్రై చేసేలా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అయితే ఛానల్ లైక్ the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను.